బాధ్యతారహితంగా ఉన్న ప్రతి ఒక్కరూ మహానుభావులే. ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనం ఏది చూస్తే అదే మనకు కనిపిస్తుంది. ప్రేమ అనేది అందరికీ సొంతం, ఎవరి అంతం కాదు, ఎవరికీ అంతం కాదు. బంధాలు అనేవి చాలా గొప్పవి, కానీ ఆ గొప్పతనం కొందరు మనుషులు ముంచేస్తున్నారు, తెంచేస్తున్నారు. ప్రతి మనిషిలో ఏదో ఒక కల ఉంటుంది. అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు. చిన్న కలే కదా అని చులకనగా చూడకండి ఎవరిని ఎవరు కూడా. అది పెద్దదైతే మన ముందుకే వస్తుంది తట్టుకోలేనంతగా. జీవితం బానిస కాకూడదు, జీవితానికి మనం బానిస అవ్వాలి. అప్పుడే మనం కెరటంలా ఎగురుతాం, ఆకాశాన్నే అందుకునేంతగా. ప్రతి మనిషి జీవితంలో ఒక గొప్ప కల ఉంటుంది, అది మనం తెలుసుకునేదాకా. తెలుసుకున్నామంటే ఉప్పెనవుతాము. ఇక మీదట అందరి కోసం కాకుండా మన కోసం మాత్రమే ఆలోచిద్దాం. ఎందుకంటే ఆలోచించడానికి ఏమీ లేదు. మన వాళ్ళు కారు మనకు ఏ రోజు తోడు. అదే మన దగ్గర డబ్బుంటే కుక్కల్లా పడి వస్తారు మన వెంట. డబ్బు మనుషులని కుక్కల్ని కూడా చేస్తుందంటే ఇదే మరి. పోగొట్టుకున్నది పొందేదాకా సాధిస్తాను. బంగారాన్ని కాదు బంగారు కొండని. ఒక్క నక్లెస్ పోయిందని ఏ రోజు బాధపడలేదు, పడను. కోటి నక్లెస్గా ఎదిగి వస్తాను. నక్లెస్ దుకాణానికి అధిపతవుతాను. చూశారు కదా నన్ను మట్టిలాగా, వస్తాను కదా త్వరలో మాణిక్యంలాగా మీ ముందుకు. ముల్లులా చూశారు మణికొండలా వస్తాను. పందిలా చూశారు వజ్రంలా మెరుస్తాను. వజ్రానికే ఓనర్ అవుతాను. వజ్రాల నక్లెసే వేసుకొని వస్తాను. ప్రపంచానికి నేనెవరో తెలియదు, కానీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు త్వరలో. అంత గొప్పగా ఉంటుంది నా జీవితం. ఆట మీరు మొదలుపెట్టారు, ముగింపు నేను పలుకుతాను. అది ఎలా ఉండాలి అంటే చరిత్రలు చరిత్రలుగా చెప్పుకునేంత గొప్పగా. తలుచుకుంటే ప్రతి మనిషి చరిత్ర కాగలడు, చరిత్రని సృష్టించగలడు. మన అవసరం ఇక్కడ లేదు అంటే ఇంకో చోట ఉందనే అర్థం కదా మిత్రమా. ఇక మీదట అవసరం కోసం కాకుండా మన జీవితాన్ని అర్థం కోసం వెతుకుదాం. అప్పుడు జీవితం ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. మరచిపోలేనంతగా, మర్చిపోనంతగా గుర్తు పెట్టుకునేలా చేద్దాం మన జీవితాన్ని చరిత్రగా. ఒక సామాన్యుడి అసామాన్యుడిగా అవుతాడు. అప్పుడు వస్తారు మన వాళ్ళు, మన అనుకున్న వాళ్ళు. పొందాలి బాధ్యతను, ఛేదించాలి చీకటి కోణాన్ని. సాధించడానికి మాత్రమే సాహసం చెయ్యి. ఎవరి కోసమో కాదు నీ జీవితం, నీ కోసమే నీ జీవితం ఉంది. ఇది గుర్తు పెట్టుకో మిత్రమా, మర్చిపోలేనంతగా.
పని మొదలు పెడితే మంచి కోసమే అనుకుంటే నీ కోసం మొదలుపెట్టు, నీతోనే మొదలుపెట్టు. నీకు నీ జీవితానికి మంచి చేస్తే చాలు మిత్రమా, ప్రపంచాన్ని ఉద్ధరించినట్టే. ఎందుకంటే మనమే ఒక ప్రపంచం కాబట్టి, మనదే ఒక జీవితం కాబట్టి. వజ్రంలా మెరవాలి, ఎప్పుడూ మహారాజులా ఉండాలి. మన అనుకున్న వాళ్ళ ముందు, మనతో ఉన్న వాళ్ళ ముందు ఓడిపోవద్దు, ఓటమిని అంగీకరించవద్దు. ఎందుకంటే గెలుపంటే ఏమిటో నీకే తెలుసు కాబట్టి.